హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. వర్షం అస్సలు ఆగట్లేదు, మొన్నటి నుండి కూడా అలా పడుతూనే ఉంటుంది. చూడండి, అయితే ఇక్కడ మనకి హార్వెస్ట్లు ఉన్నాయి, అసలు వెతుక్కోవాల్సి వస్తుందండి. నేను టూ డేస్ నుండి మేడపైకి రావట్లేదు, ఎందుకంటే వాటరింగ్ చేసే పని లేదు మనకి. వాటరింగ్ చేస్తే వచ్చి ఇవన్నీ ఎక్కడ ఏవి ఉన్నాయి అనేసి వెతుక్కుంటూ ఉంటాము. వంకాయలు ఎక్కువ ఉన్నాయండి. చల్లగా ఉంది కదా, బజ్జీలు వేద్దామనేసి వచ్చేసాను. ఇక్కడ చూసారా, పెద్ద సైజు వంకాయ వచ్చింది. కుండీలు అయితే ఒకటి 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 అలాగా కంపోస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. చాలా మటుకు బెండ బెండ మొక్కలు కూడా పెట్టాను, పేరుపొదలు అవన్నీ వేసాను. ఇక్కడ చూసారా ఎంత పెద్ద వంకాయ వచ్చిందా, చూసి దగ్గర చూపించు. చాలా పెద్దది వచ్చిందండి. ఇంక ఇరిగిపోయిన టబ్బులో పెట్టాం, ఇంకా లోపలికి కూడా ఉంటుంది చూడాలి. ఆకులు కూడా ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఆకులు కూడా ఎక్కువైపోయాయండి, కొన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ ఉన్నాయనుకోండి మనకు అసలు కాయలు కూడా ఎక్కడున్నాయనే తెలియదు, మనం ఇచ్చే పోషకాలు కూడా ఇవే తినేస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, దాక్కుంటాయి అలాగే. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, ఈ దోసకాయ వెరైటీగా వస్తుంది. ఇక్కడ వంకాయలు కూడా, వైట్ వంకాయలు కూడా ఉన్నాయండి. ఒకటి సీడ్స్ కొంచెమంటున్నాడు జషు, ఉంచుదామా జషు? సీడ్స్ ఎందుకు డాడీ, ఇప్పటికే వంకాయ మొక్కలు ఎక్కువైపోయాయి కదా, కోసేద్దాం. ఇదే పెద్దదైతే మనకు బోలు కాయలు వస్తాయి. కోస్తానండి, చాలా ఉన్నాయి కదా మనకి వంకాయ మొక్కలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది ఈ ఆయిల్ టిన్లో.
చాలా తడిగా ఉందండి మేడంతనా. మీకు ఇక్కడ చూస్తే ఎలాగుంది చూడండి, మొక్కలు ఏమి లేనట్టు అనిపిస్తుంది కదా. మొత్తం ఇక్కడ ఇది ఉండేది కదండి, అంజూర మొక్క ఉండేది కదా, ఆ కొలై పైపుల మీద పెట్టేసాను. బరువైన చాలా బరువైన కాస్తుంది ఈ కొలై పైపులు, చాలా బరువు కాస్తాయండి. అలాగే ఇటు బీరపాదులు ఉండేవి కదా, బీరపాదులు తీసేసి ఈ గ్రో బ్యాగులు రెండు కంపోస్ట్ రెడీ చేశాను. మొక్కలు వేద్దాము అందులో కూడా. ఇక్కడ ఒక వంకాయ ఉంది, కట్ చేసుకుందాం. ఈ చెట్టు నిండా అయితే పూత ఫుల్గా ఉంది. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ముద్రపొద్దు కట్ చేసేద్దాం. ఇక్కడ బీరకాయ ఉందండి ఒకటి, ఇంకా ఇంకా పెద్ద అవుతుందా, ఉంచుతాను. ఇంకా పెద్దది అవుతుంది, ఉంచుతాను. రేపు ఎప్పుడో కట్ చేస్తానండి. లేతగా ఉందని. వంకాయలు తగ్గిపోయండి. ప్రీవియస్ వీడియోలో అయితే మనం దగ్గర మూడు వీడియోల్లోనే మనకు వంకాయలు వచ్చాయి, చాలా ఎక్కువ వచ్చాయి. ఈ వర్షాలకి పోషకాలు కూడా ఏమి ఇచ్చుకోవడానికి అవ్వలేదు. ఇక్కడ చూసారా దాక్కున్నాయండి ఇలా కిందని, కిందనుంటే ఏం కనిపిస్తాయి మనకి, మూడు లైన్గా దండ కట్టినట్టు దాక్కున్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ చూడండి మొక్క ఎలా వెళ్తుందో, బాగా పాములాగా వెళ్ళిపోతుంది. కాయలు ఎప్పుడు వస్తాయో చూడాలి. అసలు ఈ పుదీనా చూడండి, పుదీనాతో పాటు పోటీ పడి వస్తుంది ఇక్కడ పాలకూర కూడా. ఈ పాలకూర మనం బయట పాలకూర తీసుకుంటాం కదండి, ఆకు కట్ చేసుకొని వేర్లతో గుచ్చానండి, ఎంత బాగా వస్తుందో. పాలకూర విత్తనాలు అయితే కొనండి నేను, పప్పులోకి అయితే సరిపోద్ది మనకి. ఇది ఇక్కడ బాటిల్లో కూడా ఉంది, చూసిరావా.
ఈ బాటిల్లో కూడా అంతేనండి, బయట పాలకూర తీసుకొని వేసిందే. వేర్లతో గుచ్చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత వచ్చిందో, పప్పులోకి సరిపోతుంది కదండి. ఇంకా పుదీనా అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. పుదీనా ఇప్పుడు కట్ చేయనండి, ఉంది ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో కట్ చేసుకున్నాం కదా, చాలా ఎక్కువే అది ఉంది. ఇదంతా పుదీనే, ఇది ఒక్కుండి కదా, ఇక్కడ ఒకటి ఉంది చూడండి పుదీనా, ఇదొకటి, ఇది ఒకటి ఇక్కడ ఉంది. అసలు ఈ ధర్మకాల్ షీట్లో అయితే మరీ ఎక్కువ ఉంది, కిందకి ఇలా పాకిసింది కూడా. పుదీనా ఒకటి వీడియో తీద్దామండి, ఎక్కువ ఉంది కదా. ఇక్కడ కంపోస్ట్ రెడీ చేసుకున్నాను వాటర్ టిన్లోని. ఇదిగోండి అట్రమ్మ అటువైపు రా. బెండ మొక్క వేసానండి కంపోస్ట్ రెడీ చేసుకొని. ఇందులోనే మేము బొరబట్టి మొక్క ఉండేది కదా, అది తీసి కంపోస్ట్ రెడీ చేశాను. బెండ మొక్క వస్తుంది, వేసాను విత్తనాలు. ఇంకా చాలా వేసానండి. ఇంక ఇందులో ఒకటి వేసాను బెండ మొక్కలు రెండు. ఇక్కడ బీరపాదులు వేసాను. ఇదిగోండి ఈ ట్రేలోని రెండు బీర మొక్కలు అయితే వేసాను. అవి మొలకలు బాగానే వస్తున్నాయి. ఇక్కడ సూట్ కేసులో వేసానండి బీరపాదు, ఇది కూడా బాగానే మొలకెత్తింది. సూట్ కేసు వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా, ఇంకొకటి రెండు వేసినట్టున్నాను. ఇంక ఇక్కడ ఒకటి వస్తుంది పక్క నుండి. బాగా వస్తాయి కాయలు సూట్ కేసులోని. ఇక్కడ చూసారా వంకాయ, ఇది దాకుంది. ఇలా ఉంటాయండి చాలా, వెతకాలి, చూస్తాను మీకు వచ్చి. ఓకే అండి, హార్వెస్ట్ అయితే ఇవి వచ్చాయి. వంకాయలు తక్కువ వచ్చాయి మొన్నటితో పోల్చుకుంటే మనకి. ఇంకా పాలకూర ఇది ఉంది, ఇంకా ఉన్నాయి కానీ పుదీనా అది ఉంది కానీ హార్వెస్ట్ చేయలేదండి. సరిపోతాయి ఇవి, వర్షం పడేలా ఉంది, చీకటి పడిపోతుంది చూసారా. ఓకే అండి, బాయ్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.